హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే వంకాయని ఎప్పుడు వండేలే కాకుండా ఇప్పుడు నేను చూపించినట్టు కొంచెం వెరైటీగా వండారంటే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ మువ్వంకాయలు అంటారు కదండి, ఇలా ఈ వంకాయని తీసుకున్నా, అలాగే ఒక టమాటా, ఒక ఆనియన్ కూడా తీసుకున్నా. వీటిని అన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన తీసి పెట్టుకోండి. అయితే వంకాయల్ని మాత్రము అవి కలర్ మారకుండా ఉండడానికి కొంచెం ఉప్పు నీటిలో వాటిని వేసి ఉంచండి. అలా ఉంచడం వల్ల అవైతే కలర్ మారవండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగాక దాంట్లోకి వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేయండి. వాటిని వాటర్ అంతా డ్రైన్ చేసేసి వేసేయాలి. వాటితో పాటు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం కూడా అవి కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి. సో ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకుంటూ, హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ, అలా మార్చుకుంటూ వాటిని సాఫ్ట్ అయినంత వరకు కూడా వాటిని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి అవి సాఫ్ట్ అయిపోయాక దాంట్లోకి టమాటా ముక్కలను కూడా వేసేయండి. సో వేసేసి వాటిని కూడా ఒకసారి మొత్తం కలుపుకొని, సో టమాటా అన్నీ కూడా సాఫ్ట్ అయిపోవాలండి. సో మనకి వంకాయలు అనేవి మీరు లేతవి తీసుకున్నారంటే తొందరగా సాఫ్ట్ అయిపోతాయండి. సో ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 1 మినిట్ లేదా 2 మినిట్స్ కానీ మూత పెట్టుకొని ఉంచారంటే మొత్తం మూడు కూడా సాఫ్ట్గా అయిపోతాయండి. సో అప్పటి వరకు కూడా వాటిని కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయాయండి అన్నీ కూడా. సాఫ్ట్గా అయిపోయాక వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని పక్కన తీసి పెట్టుకోండి. అవి చల్లగా అవ్వాలన్నమాట. సో అవి చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా వాటిని మిక్సీ చేసుకుంటే తినేటప్పుడు నోటికి తగులుతూ బాగానే ఉంటుందండి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా వాటిని పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ బాగా మరిగాక దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు, అంటే మీరు తినే కారం బట్టి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పచ్చెనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాక అవి చిటపటలాడాక కొంచెం మినప్పప్పు, కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు అవి బాగా ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కూడా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఈ స్టేజ్లో మీరు ఉప్పు చూసుకోండి. ఒకవేళ చాలకపోతే ఉప్పు మీరు టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక దీంట్లోకి మీరు కొంచెం చింతపండు రసం వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో వేసుకొని దానికి ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని దాన్ని ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీ అయిన, అంటే మనం వంకాయ పచ్చడి వేరే విధంగా చేస్తాం కదండి, అలా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే భలే వచ్చిందండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.